Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి గోంగూర రొట్టెలు. ఈ గోంగూర రొట్టెల్ని నోటికి రుచిగా ఏమీ లేనప్పుడు, అప్పటికప్పుడు ఏమైనా తినాలి అనిపించినప్పుడు, పుల్ల పుల్లగా ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగానైతే చేసి తీసుకోండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక కప్పు జొన్నలని, ఒక కప్పు రాగులని శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసి ఇలా పొడిగా అయ్యేంత వరకు ఎండలో డ్రై చేసుకొని తీసుకొని పిండి అయితే చేయించుకోవాలి. పిండి అవైలబుల్గా లేకపోవడం వల్ల నేనైతే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీలైనంత ఫైన్ పౌడర్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వీలైనంత పౌడరీగా వచ్చేలాగా చూసుకోవాలి. బరకగా ఉండేలా కాకుండా వీలైనంత ఫైన్గా వచ్చేలాగా గ్రైండ్ చేసుకొని, లేదంటే జల్లించుకొని కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని తీసుకున్నామంటే మనకి రొట్టెలు చేయడానికి చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇదే పిండిలోకి ఒక పెద్ద గరిటె నిండా వరకు ప్లెయిన్ బియ్యం పిండిని వేసుకుని కలుపుకోవాలి. ఇలా సరిపడినంతగా తీసుకున్నామంటే పిండి బాగా బైండ్ అవుతుంది. ఇప్పుడు ఒక గుప్పెడు నిండా వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ తరుగు, ఒక 3 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇలా కలర్ఫుల్గా ఉండడం కోసం పండిన పచ్చిమిర్చిని అయితే వేసేసాను. ఎలా వేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడు నిండా వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న గోంగూర ఆకులని కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత అదే గుప్పెడు నిండా వరకు బచ్చల కూర ఆకులను కూడా తీసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పుని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి జీలకర్రని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేతి వేళ్ళతో మాత్రమే పిండి మొత్తం ఆకులకి పట్టేలాగా కలుపుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ కలిపేసామంటే ఆకుల నుండి వాటర్ మొత్తం బయటికి రిలీజ్ అయిపోతుంది. అలా రిలీజ్ అవ్వకుండా చూసుకుంటూ ఇలా చేతి వేళ్ళతో కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం ఆకులకి పట్టేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను తీసుకున్న ఈ గోంగూర బచ్చలి కూర ఆకులకి సరిపడినంతగా పిండి లేదు అనిపించింది, అందుకే ఒక టేబుల్ స్పూన్ వరకు మరికొద్దిగానైతే యాడ్ చేశాను. ఇందులోనే 1 లేదా 2 మీడియం సైజులో ఉన్న క్యారెట్ తరుగులని కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ అన్నీ వేసేటప్పుడు మిస్ అయిపోయింది కాబట్టి, ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టింది కాబట్టి ఇక్కడ కూడా యాడ్ చేసుకోవచ్చు. అక్కడ మిస్ అయిందని చెప్పి ఇక్కడ యాడ్ చేశాను ఫ్రెండ్స్. అన్నీ ఒకేసారి వేసి కూడా పిండి మొత్తం కలుపుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ అన్ని ఇంగ్రీడియంట్స్కి సరిపడినంతగా పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఎక్కువగా ఉండేలాగా చూసుకుంటున్నాను కాబట్టి పిండిని కాస్త తగ్గించుకొని తీసుకున్నాను. పిండి చాలా తక్కువ వేసినా కూడా ఈ ఆకులన్నిటికీ పట్టి బైండ్ అవ్వదు. అలాగని చెప్పి తక్కువ వేయద్దు, ఎక్కువ కూడా వేయద్దు, కావలసినంతగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం ముద్దలా అయ్యేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా పిండి మొత్తం కలిపేసిన తర్వాత ఒక 2 అంటే 2 నిమిషాలే మూత పెట్టేసి పక్కన పెట్టేసామంటే పిండి మొత్తం బాగా సెట్ అవుతుంది. ఆ తర్వాత వెంటనే దీనిని రొట్టెలు అయితే చేసేసుకోవాలి. స్టోర్ చేసే కొద్దీ ఈ వెజ్ లీవ్స్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది కాబట్టి పిండి లూజ్ అవుతుంది. లూజ్ అయితే చేయడానికి అంతగా పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి కలిపిన వెంటనే చేసుకునేలాగా ఉన్నప్పుడు చేసుకోండి, చాలా మంచిగా కుదురుతాయి. పిండి లూజ్ అయిందంటే పొడి పిండి ఎక్కువగా వేయాల్సి వస్తుంది. అప్పుడు పిండి ఎక్కువైపోయి ఇందులో వేసిన వెజ్జెస్ తక్కువైపోతాయి. కాబట్టి మంచి టేస్ట్ ఉండాలంటే ఈ విధమైన కన్సిస్టెన్సీలో వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇందులో రెండు రకాల వెజ్ లీవ్స్ ఎందుకు వేసామంటే గోంగూర పుల్లగా ఉంటుంది, అలాగే బచ్చలి కూర ఎటువంటి టేస్ట్ ఉండదు కదా. ఈ రెండు వేసినప్పుడు ఈ పులుపుదనం బ్యాలెన్స్ చేస్తుందని చెప్పి అయితే వేసాను. బాగుంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకొని ఒక రెండు వరుసలు వేసేసుకొని ఒక సైడు ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం చేసి పెట్టుకున్న పిండి ముద్దని వేసి పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకున్నామంటే మనకి జొన్నలు రాగులతో చేసిన గోంగూర రొట్టెలు అనేవి మెత్తగా వస్తాయి. ఇలా మెత్తగా వస్తేనే మనకి తినడానికి చాలా బాగుంటాయి. నోటికి ఏమీ రుచించినప్పుడు ఇలా పుల్ల పుల్లగా తిన్నాము అంటే చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. మనం రొట్టె ఎంత సైజు కావాలి అనుకుంటే పిండి అంత ఎక్కువ పెట్టుకుంటే అంత పెద్దగా వస్తుంది. నాకైతే ఈ సైజులో చాలు అనిపించింది, అందుకోసం ఈ సైజులోనైతే చేసేసాను. అదేవిధంగా మిగిలిన బటర్ పేపర్ పైన కూడా అదేవిధంగా పిండి ముద్దను పెట్టేసి ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎడ్జెస్ మొత్తం ఏమాత్రం విరగకుండా సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా విరిగింది అంటే మనకి చేసేటప్పుడు కానీ వేసేటప్పుడు కానీ విరిగిపోతాయి రొట్టెలు అనేవి. ఆకులు ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి ఎక్కడికక్కడ విరిగిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఎడ్జెస్ మొత్తం కవర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టేసి దీనిలోకి కాస్త నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసాను. నెయ్యి అయితే హెల్త్కి బాగుంటుంది కదా అని చెప్పి వేసాను. ఆ తర్వాత బటర్ పేపర్లో ఉన్నది అలాగే తీసుకొచ్చి ఈ ప్యాన్లోనైతే వేసేసాను. ఇలా వేస్తేనే మనకి ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తుంది. చేయడం రాని వాళ్ళకైనా ఇలా బటర్ పేపర్ పైన చేసి ఇందులో వేయడానికి ఈజీగానే వచ్చేస్తుంది. ఏమాత్రం బ్రేక్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పాన్ పైన వేయగానే ఒక 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆ తర్వాత లో ఫ్లేమ్లోనే రెండు వైపులా చక్కగా ఉడికేంత వరకు కాల్చుకోవాలి. లోపల నుంచి బయట వరకు ఉడకాలి అంటే కాస్త టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఒక 3 to 5 మినిట్స్లోనే ఈ రాగి రొట్టెలు అనేవి కంప్లీట్గా ఉడుకుతాయి ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటాయి, పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. దీనిలోకి గోంగూర వేసాం కాబట్టి వేరే కర్రీ కూడా అవసరం లేదు. కర్రీ లేకున్నా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా కర్రీతో కావాలి అనుకుంటే పప్పు కర్రీతో కూడా తీసుకోవచ్చు. టేస్ట్లో ఎటువంటి మార్పు అయితే ఉండదు.
ఎప్పుడైనా స్నాక్ ఐటమ్గా కూడా చేసి ఇచ్చారంటే పిల్లలు కూడా పుల్ల పుల్లగా ఉంటే భలే ఇష్టంగా తింటారు కదా. ఆకుకూరలు తినని వాళ్ళకి కూడా ఇలా చేసి పెట్టామంటే నోటికి పుల్ల పుల్లగా ఉంటాయి కాబట్టి భలే ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మళ్ళీ దీనిలోకి కర్రీ కూడా అవసరం లేదు, స్నాక్ ఐటమ్గా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి. నేను చెప్పడం కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకే తెలిసిపోతుంది. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేసేసుకుంటూ హై టు లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇలా నిదానంగా కాలిస్తేనే మనకి ఎక్కడా మాడకుండా అడుగు పట్టకుండా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను చేసిన ఇవన్నీ కూడా చాలా ఈజీగానే వచ్చేస్తాయి. అయితే సేమ్ ప్యాన్లోనే ఎందుకు చేస్తున్నానంటే మనకి రెగ్యులర్గా చేసే ఒక హ్యాబిట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనకి అందులో చేస్తేనే ఫుల్ఫిల్ అనిపిస్తుంది హార్ట్కి. సో అందుకోసం అయితే నేను ఎక్కువగా ఇదే ప్యాన్ యూజ్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా గోంగూర రొట్టెలను అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఇలా రెడీ అయిన వాటిని డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదంటే ఏదైనా పప్పు లేదా టొమాటో పచ్చడితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పప్పు కర్రీతో సర్వ్ చేస్తున్నానండి. ఎక్కువగా పప్పు కర్రీ చేస్తూ ఉంటాను కాబట్టి పప్పు గోంగూర కలిపి చేశాను. ఎలా అయినా టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. ఇప్పుడు మిగిలిన పిండితో అన్ని గోంగూర రొట్టెలే చేయడం ఎందుకని చెప్పి సర్వప్పల్ని కూడా చేశాను. మా దగ్గర అయితే సర్వపిండి, సర్వప్ప లేదంటే తపాల చెక్క అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు అదే ప్యాన్కి కాస్త ఆయిల్ని వేసేసి ఒక పెద్ద సైజు పిండి ముద్దని తీసుకుని ప్యాన్కి ఎంతైతే పడుతుందో అంత పిండి ముద్దని తీసుకుని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో కాస్త మందంగా ఉంచినా పర్వాలేదు, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఎడ్జెస్ ఏమీ విరగకుండా మంచిగా నిదానంగా ఒత్తుకున్నాము అంటే ఈజీగా అడుగు పట్టకుండా లేస్తుంది. ఉడికింది అంటే మంచిగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా పిండి ముద్ద అవసరం ఉంది అనుకుంటే కొద్దిగా తీసుకొని కూడా దీనికి యాడ్ చేసుకోవచ్చు. ఇలా ప్యాన్ మొత్తానికి వచ్చేలాగా వీలైనంత పల్చగా ఎడ్జెస్ అనేవి విరగకుండా ఇలా నిదానంగా ఒత్తుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ప్రెస్ చేసామంటే ఈజీగానే వచ్చేస్తుంది. ఆ తర్వాత మొత్తం ఒత్తేసుకున్న తర్వాత మధ్యలో హోల్స్ చేసేసి వీటిల్లో కూడా కాస్త ఆయిల్ని వేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పెట్టేసి ఆ పైన మూత పెట్టేసి ఉడికించండి. ఆ తర్వాత మూత కూడా తీసేసి లో ఫ్లేమ్లోనే మరొక 3 నిమిషాలు ఉడికించాము అంటే పర్ఫెక్ట్గా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. పైన కూడా ఉడికేటప్పుడు కాస్త ఆయిల్ని వేసామంటే మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. అడుగు నుంచి బయట వరకు మంచిగా ఉడకాలి అంటే హోల్స్లలో కూడా కాస్త ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ ఫుల్ వీడియోనైతే ఈ వీడియోలోనే చూపించలేకపోయాను. ఎవరికైనా ఫుల్ వీడియో గోంగూర సర్వప్ప ఫుల్ వీడియో కావాలి అంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ప్యాన్ నుంచి ఎంత ఈజీగా సపరేట్ అవుతుందో. ఈ వీడియోనైతే క్లిప్ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకోసం అయితే మీకు చూపించలేకపోయాను. ఇలాంటి మరెన్నో కొత్త రెసిపీస్ మీ ముందుకు తెస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక లుక్ వేయండి మన ఛానల్ మీద.